మన ప్రభుయైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో మనం మరొక నూతనమైనటువంటి వారము ప్రభు నామాన్ని మహిమపరచుటకు దేవుడు మనకిస్తున్న గొప్ప కృపను బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాను. త్రిత్వం తర్వాత 19వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్య భాగములు కీర్తన 32:1-7, పత్రిక భాగం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13 నుండి 20, యోహాను సువార్త 9వ అధ్యాయం 24 నుండి 41 వరకు. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం ఆత్మీయ అంధత్వం. ఆత్మీయ అంధత్వము. ప్రియులారా, ఈరోజు చాలా మంది జీవితాలను మనం చూస్తూ ఉన్నప్పుడు వారు చాలా సంతోషంగా, ఆనందంగా తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే వారు మనసులు మాత్రం, వారి ఆత్మ మాత్రము దేవునికి దూరంగా ఉన్నవారిని అనేక మందిని మనం చూస్తూ ఉంటాం. చదవబడిన మూడు పాఠ్యభాగాల్లో నుండి కూడా సువార్త భాగము యోహాను సువార్త 9వ అధ్యాయం 39వ వచనము ఆధారంగా ఈ వాక్య ధ్యానాన్ని జరిగించాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, యోహాను సువార్త 9వ అధ్యాయం 39వ వచనం. అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పాను. ప్రియులారా, ఇక్కడ సందర్భం మనందరికీ తెలిసిందే. పుట్టి గుడ్డివాడు. యోహాను సువార్త 9వ అధ్యాయం అనేది యూనిక్ చాప్టర్. మరి ఎక్కడ కూడా మనకి ఈ సందర్భం కనబడదు. ఒక్క యోహాను సువార్తలోనే ఈ పుట్టి గుడ్డివాని యొక్క స్వస్థతను, వారు చేసినటువంటి తెగువ, యేసు ప్రభువు, పరిసయ్యులు, యూదులు ఏ విధంగా ఆనాడు అక్కడి సమాజాన్ని భయ కంపితులను చేశారో అవన్నీ కూడా ఈ ఒక్క అధ్యాయంలోనే మనకి ప్రస్తుత ప్రపంచానికి, ప్రస్తుత క్రైస్తవ లోకానికి చాలా యాప్ట్గా మనకి కనబడుతూ ఉంటాయి. ప్రియులారా, ఆత్మీయ అంధత్వము చాలా భయంకరమైనటువంటి స్పిరిచువల్ డిసీజ్. ఎందుకు అనంటే మనము మన యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడలేకుండగా ఆ గ్రుడ్డితనంలో మనం ఉంటే దేవుని కార్యాన్ని ఎప్పటికీ మనము గ్రహించలేం. ప్రియమైన విశ్వాసులారా, మనలో ఆత్మీయ గుడ్డితనం ఉంటే ఎప్పటికీ కూడా యేసు ప్రభుల వారిని పూర్తిగా గ్రహించలేం, తెలుసుకోలేం. మనోనేత్రాలు తెరవబడితేనే, ఆ గ్రుడ్డితనం తొలగిపోతేనే యేసును మనము క్రీస్తుగా తెలుసుకోగలము, ఆయనను చూడగలము.
నలుగురు పుట్టి గుడ్డివాళ్ళు ఒకానొక సందర్భంలో వాళ్ళు ఏనుగును చూడాలని కోరిక కలిగి ఉన్నారు. అయితే ఆ ఏనుగును చూడలేరు కనుక కనీసం తాకైనా ఏనుగు ఎలా ఉంటుందో తెలుసుకుందాం అని నలుగురు గుడ్డివాళ్ళు కూడా ఒక ఆశ కలిగి ఉన్నారు. ఆ సమయానికి వాళ్ళ ఊరికి సర్కస్ వచ్చింది. అక్కడికి ఏనుగు రావడం జరిగింది. ఆ విషయము ఆ నోట ఈ నోట వారికి తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళకి వచ్చిందో వెంటనే వాళ్ళు అనుకున్నారు, అరే ఏనుగు వచ్చింది కాబట్టి ఏనుగును మనం పట్టుకుందాం అని ఒక నలుగురు ఒకరికొకరు అలా వెళ్ళి ఏనుగు దగ్గరికి వెళ్ళారు. మావటి వాడిని అడుగుతున్నారు, అయ్యా ఏనుగును మేము పట్టుకుని ఆనందపడాలనుకుంటున్నాం, పర్మిషన్ ఇవ్వండి అంటే ఆ మావటి వాడు సరే పట్టుకోండి అని చెప్తే నలుగురిలో ఒక ఆయన తొండం పట్టుకున్నాడంట. అనుకున్న ఏనుగు ఓహో తొండం అంటే ఒక చిన్న స్తంభంలాగా ఒక కర్రలాగా ఉంటుందిలే అని అనుకున్నాడంట. ఇంకొక ఆయన వెళ్ళి పొట్ట పట్టుకున్నాడంట. పొట్ట పట్టుకున్న ఆయన అనుకున్నాడంట, ఏనుగైతే గోలులాగా బోర్లించిన పెద్ద బాణలాగా ఉంటుంది అని అనుకున్నాడంట. ఇంకొక ఆయన వెళ్ళి కాలు పట్టుకున్నాడంట. కాలు తొండం కంటే పెద్దగా ఉంటుంది కాబట్టి ఒక స్తంభంలాగా ఉంటుంది అని అతను అనుకున్నాడంట. నాలుగో వాడు వెళ్ళి తోక పట్టుకున్నాడంట. తోక పట్టుకుడు, ఎవరు బాబు ఏనుగు గురించి అన్న అలా అది చెప్పారు ఇది చెప్పారు, తీరా చూస్తే ఏనుగు అంటే ఏం కాదు ఒక చిన్న కర్ర ముక్కలాగా ఉంది అనుకున్నాడంట. ఈ నలుగురు మాట్లాడుకుంటున్నారట, ఒరే ఏనుగంటే బాణలాగా ఉందిరా, పెద్ద బాణలాగా ఉందిరా, లేదురా ఒక స్తంభంలాగా ఉందిరా, అలా అలా ఏం కాదురా ఒక కర్రలాగా ఉందిరా. వీళ్ళు ముగ్గురు మాటల్ని కొట్టేస్తూ తోక పట్టుకున్నాడు అంటే, అరే మీరు చెప్పినవన్నీ తప్పు, ఏనుగు చిన్న చీపురు పుల్లలాగా ఉందిరా, ఏం కాదు ఏనుగంటే అని అంటే ఈ నలుగురు మాటలు విన్న మావిటి వాడు ఎంతగానో అవహేళనగా నవ్వాడంట. ఎందుకు నవ్వుతున్నావయ్యా నువ్వు అంటే, మీ జీవితంలో ఎప్పటికీ ఏనుగు ఎలా ఉంటుందో మీరు తెలుసుకోలేరు, కారణం మీరు గుడ్డోళ్ళు, మీరు ఏనుగుల్లో ఉన్న ఒక్కొక్క పార్ట్ పట్టుకున్నారంతే, మీరు ఎప్పటికీ ఆ ఏనుగుని తెలుసుకోలేరు అన్నారు, కారణం మీరు గుడ్డివాళ్ళు. ఈరోజు నువ్వు గుడ్డితనంలో, ఆత్మీయ గుడ్డితనంలో ఉంటే యేసు ప్రభువుని ఎప్పటికీ పరిపూర్ణంగా నువ్వు తెలుసుకోలేవు. అందుకే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4:4 ఈ విధంగా అంటున్నాడు పౌలు మహాశయ, ఈ యుగ సంబంధమైనటువంటి దేవత మన మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలగజేసింది. ప్రియులారా, ఈ యుగ సంబంధమైన దేవత అనే మాటను మనం జ్ఞాపకం చేస్తున్నప్పుడు అక్కడ అంటున్నాడు, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము. ఎందుకంట క్రీస్తు సువార్త ఆ ప్రకాశాన్ని మనము గ్రహించకుండా, వెలుగులో మనం ఉండకుండా ఉండడం కోసము చీకటిలోనే ఉండాలని ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను. యేసుప్రభు వారు చెప్పిన మాట ఎగ్జాక్ట్లీ ఇదే.
వారు క్రీస్తు ప్రభు మాట్లాడిన మాటలను గ్రహించలేకపోతా ఉన్నారు. యేసును క్రీస్తుగా ప్రకటించకూడదని ఒక నియమం లేకపోతే ఒక చట్టాన్ని వారు తీసుకొచ్చారు. ఎంత భయంకరమైన చట్టం అంటే అది. యోహాను సువార్త 9వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగు చెప్పిరి, ఎందుకనినా ఆయన క్రీస్తు అంటే యేసు ప్రభు వారిని క్రీస్తు అని ఎవరైనాను ఒప్పుకొని ఎడల వానిని సమాజ మందిరముల నుండి వెలివేతుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకుని ఉండిరి. చూసారా, ఎవరైనా సరే యేసయ్య క్రీస్తు, యేసు అనేటువంటి ఈయన క్రీస్తు అని ఎవరైనా చెప్పారా, ఒప్పుకున్నారా, అలాంటి వారిని ఈ యొక్క సమాజ మందిరంలో నుండి వెలివేసే కార్యక్రమం చేయడానికి వారు ముందుకొచ్చారు. అంటే వెలివేయాలనుకున్నారు, సమాజంలో నుండి వెలివేసేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని వారు తీసుకున్నారు. పిల్లలు, అంత భయానకమైనటువంటి పరిస్థితి చూడండి, వెలివేయటం. ఈరోజు కూడా మనం చూస్తున్నాం, మన చుట్టూ మనం చూస్తున్నాం, యేసును ఒప్పుకుంటే, యేసు ప్రభు గురించి ప్రకటిస్తే, యేసు ఏయ్య దగ్గరికి వెళితే అలాంటి వారిని వెలివేయాలి అనేటువంటి విధి విధానాలు చాలా చోట్ల మనకి వినబడుతున్నాయి, కనబడుతున్నాయి. అందుకే ప్రభువు చూడని వారు చూడవలను, చూచివారు గుడ్డివారు కావలను అని మాట పలుకుతూ ఉన్నారు. అంధత్వం, ఆత్మీయ అంధత్వం, యేసును క్రీస్తుగా ఒప్పుకోలేనటువంటి మనస్తత్వం ఆనాటి యూదులలో, పరిసయ్యులలో, అక్కడి ప్రజలలో మనం చూసాం. ఈరోజు నీవు యేసును క్రీస్తుగా అంగీకరించలేకపోతున్నావా? యేసు అనే శబ్దము నీ జీవితంలో రక్షకుడిగా వచ్చి అభిషిక్తుడైన క్రీస్తును, మెస్సయ్యను పరిచయం చేస్తూ ఉండగా ఆయనను నువ్వు విశ్వసించిన ఎడల నీ జీవితంలో ఆత్మీయమైనటువంటి ఈ యొక్క కట్టుబాట్లు తెంపబడి నువ్వు ముందుకు వెళ్తావు. ప్రియులారా, దేవునిలో విశ్వసించాలి. ఆత్మీయ గుడ్డితనము, ఆత్మీయ అంధత్వం పోగొట్టుకోవాలి అనంటే మొట్టమొదటగా మనం చేయాల్సింది ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అదే యోహాను సువార్త 9వ అధ్యాయము 36వ వచనం. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడగగా, యేసు నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అనెను. అంతట వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. మొట్టమొదటిగా ఆత్మీయ అంధత్వం, దేవుని మహిమను పొందకుండా కలిగింపజేసే ఈ యుగ సంబంధమైన దేవతని కలిగింపజేసే ఈ ఆత్మీయ అంధత్వాన్ని పోగొట్టుకోవడానికి, ఆత్మీయ అంధత్వం లేకుండా సంతోషముగా సమాధానంగా దేవుని యొక్క సన్నిధిని మనము వెళ్ళుటకు చేయవలసిన మొట్టమొదటి కార్యము దేవుని యందు విశ్వాసముంచుట. ఆ గుడ్డివాడు ఉంచాడు.
అలా చేయగలిగినప్పుడు, ప్రభువులో విశ్వాసం ఉంచగలిగినప్పుడు నీ ఆత్మీయ అంధత్వము తొలగిపోతుంది. రెండవది, ఆత్మీయ అంధత్వము పోవడానికి మనం చేయాల్సినటువంటి పని ఏంటయ్యానంటే, మనము ఆత్మలో కపటము లేని వారిగా జీవించాలి. కపటము, కపట జీవితము, కపటముగా మనం ఉంటే మన కనులకు అంధత్వం కలుగుతుంది. అదే విషయాన్ని మనం చూడొచ్చు. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. పాత నిబంధన పాఠ్యభాగంలో చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. కీర్తన 32 మనం చదువుతున్నప్పుడు అక్కడ అంటాడు, తన యొక్క యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఆత్మలో కపటం ఉండకూడదు. కీర్తన 32:1. కపటము మనం మనసులో పెట్టుకుని మనం పైకి మంచిగా ఉన్నాము అని అంటే అంధత్వాన్ని మనం కొని తెచ్చుకుంటాం. దానికి ఉదాహరణగా పౌలు ప్రయాణంలో మనం చూస్తాం, ఆయన మిషనరీ ప్రయాణంలో అక్కడ గారడివాడైనటువంటి బర్యేసు అనబడిన ఎలుమా అనబడినటువంటి వాడు కపటము కలిగి యేసు ప్రభు వారి యొక్క మహిమను తెలుసుకోకుండా ఉండాలని, యేసు యందు అతడు విశ్వాసం ఉంచకుండా ఉండాలని, అతన్ని ఎలాగైనా విశ్వాసం నుండి తొలగించాలని అతడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అక్కడ ప్రయత్నం చేస్తుంటాడు. చూడండి, అపొస్తలుల కార్యాల గ్రంథము 13వ అధ్యాయము, పౌలు చేసిన ఈ ప్రయాణంలో ఆయన కనబడుతున్నటువంటి మాటలను మనం చూడొచ్చు. 6వ వచనం నుండి మనం చదివితే అక్కడ, వారు ఆ ద్వీపమంతటా సంచరించి పాపు అను ఊరికి వచ్చినప్పుడు గారడివాడును అబద్ధ ప్రవక్తునైన బర్ యేసు అను ఒక యూదుణ్ణి చూచిరి. ఇతడు వివేకం గలవాడే సెర్గి పౌలు అను అధిపతి యొద్ద నుండెను. అతడు బర్నబాసు సౌలును పిలిపించి దేవుని వాక్యం వినగోరెను. అయితే ఎలుమ ఆ అధిపతిని, ఎవరైతే అధిపతి దగ్గర పనిచేస్తున్నాడో ఆ అధిపతి దేవుని గురించి తెలుసుకోకుండా దేవుని యందు విశ్వాసములో ఎదుగుతాడేమోనని విశ్వాసము నుండి తొలగింపవలనని, 8వ వచనంలో ఆ అధిపతిని విశ్వాసం నుండి తొలగింపవలనని యత్నము చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అను పేరునకు గారడివాడని అర్థము. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడే అతన్ని తేరి చూచి సమస్త కపటముతోనూ, చూసారా, సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గ్రుడ్డివాడివై సూర్యుని చూడకుందువు అని చెప్పాను.
వెంటనే మబ్బును చీకటియు అతన్ని కమ్మెను గనుక అతడు తిరుగుచూ ఎవరైనా చెయ్య పట్టుకుని నడిపింతురా అని వెదుకుచుండెను. ప్రియులారా, అతని యొక్క కపట తత్వాన్ని బట్టి, సమస్తమైనటువంటి దుర్మార్గాన్ని బట్టి, ఆ కపట జీవితం, కపటంగా ఆయన దగ్గర, రాజుగారి దగ్గర ఈయనే గొప్పవాడని, ఈయనే మెచ్చుకోవాలని, ఒకవేళ పౌలును బర్నబా వచ్చి వారు చేస్తే వారిని మెచ్చుకుంటూ ఈయన్ని ఎక్కడ ప్రక్కకి త్రోసేస్తాడని కపటముతో అతన్ని విశ్వాసంలో తొలగించాలని ప్రయత్నం చేసినటువంటి అబద్ధ ప్రవక్త అయిన బర్యేసును మనం చూస్తూ ఉన్నాం. అతను గుడ్డితనంలో వెళ్ళిపోయాడు. ఆత్మలో కపటం, ఒళ్ళంతా కపటమే. ఈరోజు మనం కపటంతో గనక జీవిస్తే, చాలాసార్లు మన హృదయంలో కపటాన్ని పెట్టుకుని ఎదుటివారితో చాలా మంచిగా మాట్లాడేటువంటి వారు చాలా మంది ఉన్నారు. వారు పైకి కపటంగా ఉంటారు, అంతరంగంలో వారు భయానకమైనటువంటి కపటం కలిగి ఉంటారు. సామెతలు 26:24 మనం చదివితే, పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును. వాడు దయగా మాట్లాడినప్పుడు వాని మాట నమ్మకము, వాని హృదయములో 7 హేయ విషయములు గలవు. జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు. చాలామంది కపటముగా హృదయాన్ని ఉంచుకుని పైకి చాలా చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. ఈ బరయేసు అనేవాడు కపటము కలిగి జీవించాడు కాబట్టి తన జీవితంలో అంధత్వాన్ని తెచ్చుకున్న, ఆత్మీయమైనటువంటి అంధత్వము, భౌతిక సంబంధమైన అంధత్వం, దేవునికి దూరపరచబడ్డాడు. ఈరోజు నువ్వు ఆత్మీయ అంధత్వాన్ని తొలగించుకోవాలి, దేవుని మహిమలో పాలు పంపులు పొందాలి అనే ఆశ నీకుంటే మొదటిగా విశ్వాసం కలిగి జీవించాలి. యేసే క్రీస్తు అంటే ఆయనే మెస్సయ్య అని నువ్వు హృదయంలో విశ్వసించి ఆయనకు మ్రొక్కాలి. రెండవదిగా మనం చేయాల్సింది ఆత్మలో కపటము లేని జీవితం. బరయేసు అనబడిన వాడు కపటం కలిగి గుడ్డితనాన్ని తెచ్చుకున్నాడు. అబద్ధ ప్రవక్తగా జీవించి ఆత్మీయ అంధత్వాన్ని తెచ్చుకుని దేవునికి దూరంగా జీవించాడు. మరి నీవు ఆత్మలో కపటం కలిగి ఉన్నావా? దాన్ని వదిలిపెట్టమని ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మూడవదిగా మనం కలిగి ఉండాల్సినటువంటిది ప్రార్థన అనేటువంటి ఆయుధం కలిగి ఉండాలి. విశ్వాసం కలిగి ఉండాలి, ఆత్మలో కపటం లేకుండా ఉండాలి. మూడు, ప్రార్థన అనే ఆయుధాన్ని మనం కలిగి జీవించాలి. అదే మనం చదివినట్లయితే యాకోబు పత్రికలో 5వ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు 13 నుండి 20 వచనాల్లో అంటాడు, ప్రార్థన చేస్తే పాపాలు క్షమించబడతాయి. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచును. అయితే అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ పొందును. ఆత్మీయమైనటువంటి అంధత్వం తొలగిపోద్ది ఎప్పుడైతే నీవు పాప క్షమాపణ పొందుకుంటావో. ఇదిగో నీ పాపములు క్షమించబడ్డాయి.
పాపములు క్షమించబడిన మీదట వారికి ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి అంధత్వం తొలగిపోయి దేవునిని నేరుగా చేరుకునే ధన్యత భాగ్యము వారికి కలుగుతుంది. ఈరోజు మనం ఆలోచన చేసేటువంటి గొప్ప విషయం ప్రియులారా, ఆ పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి బిడ్డను దేవుని దగ్గర తీసుకొచ్చినప్పుడు అక్కడ దేవుడు ఆయనకు స్వస్థత ఇవ్వటానికి ముందు చెప్పినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో నీ పాపములు క్షమించబడ్డాయి. మార్కు సువార్త 2వ అధ్యాయం 9వ వచనంలో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? ఆ పై వచనాలు మీరు చదివితే అతనిని స్వస్థత కొరకు తీసుకొస్తే యేసు ప్రభువారు 2వ అధ్యాయములో 5వ వచనంలో యేసు వారి విశ్వాసం చూసి, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. చూసారా, వారు చేసినటువంటి పనిని చూచి, ఇక్కడ కూడా యాకోబు పత్రికలో కూడా అదే చెప్తున్నాడు, నీవు ఇతరుల కొరకు ప్రార్థించేవారుగా, విజ్ఞాపన చేసేవారుగా, వారి పాప క్షమాపణ కొరకు ప్రయాసపడేవానిగా ఉండాలి. అంటే ప్రార్థనా జీవితము, నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకో. మీలో ఎవరైనా శ్రమ కలిగి ఉన్న అతను ప్రార్థన చేయవలెను. ఆ ప్రార్థన నీ కొరకు మాత్రమే కాదు, నీ ఇతరుల కొరకు కూడా విశ్వాస సహితంగా ఆసక్తితో నువ్వు ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసినప్పుడు వారి పాపములు క్షమించబడతాయి, వారి ఆత్మీయ అంధత్వం తొలగిపోతుంది. ప్రియులారా, ఈరోజు మరి ఎలాగున్నా మనము దేవుని నామాన్ని మహిమపరిచే రీతిలో ఆత్మీయ అంధత్వం తొలగిపోవడానికి మనం ఎంతవరకు ముందుకు వెళుతూ ఉన్నాం అని ఈ వాక్యం ద్వారా మనల్ని మనమే బలపరుచుకోవాలి ప్రియులారా. అతడు చేసినటువంటి కార్యం, అతడు లేచి తక్షణమే వాడు లేచి పరుపెత్తుకుని వారందరి ఎదుట నడిచిపోయిన కనుక వారందరూ విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యం ఎన్నడూ చూడలేదని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరచురి. చూసారా, ఈరోజు మన జీవితాల్లో మనం ఏ రీతిగా ఆత్మీయ అంధత్వం తొలగించుకోవడానికి మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. మొదటిగా విశ్వాసం కలిగి ఉండాలి, రెండవదిగా ఆత్మలో కపటం లేకుండా ఉండాలి, మూడవది ఇతరుల కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. నాలుగో విషయం తెలిసిన గొప్ప విషయము, మనం ఇతరులను దేవునిలోనికి నడిపించేటువంటి, దేవునిలోనికి మళ్లించే, అంటే దేవునిలోనికి నడిపించే తత్వం కలిగి ఉండాలి. అప్పుడే నీ ఆత్మీయ అంధత్వము నీలో పోతూ ఇతరులలో కూడా పోగొట్టగలుగుతావు. ఇతరులను దేవుని యొద్దకు నడిపించాలి అనే భారం కలిగి ఉండాలండి మనం. అక్కడ బరయేసు దేవుని విశ్వాసంలో తొలగించాలని అనుకున్నాడు. ఎంత కపటమైనటువంటి మనసు. అయితే ప్రభు చెప్తున్నాడు యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో మనం చేయాల్సిన పని ఏంటంటే ఇతరులను దేవునిలోనికి మళ్లించాలి. అలా మళ్లించగలిగేటువంటి కార్యము ప్రభు మనకి ఒక ఆయుధంగా ఇచ్చాడు. అదే అంటున్నాడు ఇక్కడ 19వ వచనం, నా సహోదరులారా, మీలో ఎవడైనా సత్యము నుండి తొలగిపోయినప్పుడు, వారు ఆత్మీయ అంధత్వంలోకి వెళ్ళిపోతున్నప్పుడు, మరి ఒకడు అతన్ని సత్యమునకు మళ్లించిన యెడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. మరణము నుండి ఈ ఆత్మీయ అంధత్వం మనల్ని మరణానికి తీసుకెళ్తుంది. సత్యం నుండి తొలగిపోవడం, ఆత్మీయ అంధత్వం కలిగి ఉండడం, అది అగాధంలోనికి నడిపిస్తుంది, కటిక చీకటిలోనికి నడిపిస్తుంది. వారు చీకటిలోనికి త్రోయవేయబడుదురు అని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఆత్మీయ అంధత్వాన్ని అనేక మంది కోరుకుంటున్నారు, కావాలని తెచ్చుకుంటున్నారు ఆత్మీయ అంధత్వం. మనం ఏ విధంగా మన యొక్క జీవితంలో మనం ముందుకు వెళ్తున్నాము? ఆత్మీయ అంధత్వంలోకి వెళ్ళినటువంటి వారు ఎవరైనా నీ ప్రక్కన ఉన్నప్పుడు, నీకు తెలిసిన వారు ఉన్నప్పుడు వారిని దారి మళ్లించే వారంగా ఉండాలి, వారి దేవుళ్ళని నడిపించే వారంగా ఉండాలి. నీవు వారిని ఎలా నడిపిస్తున్నావు? ఏ విధంగా వారిని ముందుకు కొనసాగింపజేస్తూ ఉన్నావు? వాక్యము మనతో మాట్లాడుతుంది. ఇది నాలుగో విషయము. ఆత్మీయ భారం కలిగిన ప్రతి ఒక్కరూ దేవునిలోనికి ప్రతి ఒక్కరిని మనం నడిపించే వారంగా ఉండాలి. ఐదవది, చివరిగా ఒక అద్భుతమైనటువంటి సాక్ష్య జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అదే ప్రభువు ఇచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఆశీర్వాదం, ఆత్మీయ అంధత్వం తొలగిపోయిన తర్వాత నాలుగు విషయాలు, ఆత్మీయ అంధత్వము తొలగిపోవడానికి చేయాల్సిన నాలుగు విషయాలు జ్ఞాపకం చేశాను. మొదటిది విశ్వాసము, రెండవది కపటం లేని జీవితం, మూడవది మన జీవితంలో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన అనే అంశాన్ని మనం కలిగి ఉండాలి, ప్రార్థన చేయాలి ఇతరుల కొరకు. నాలుగవదిగా దారి తప్పిపోయిన వారిని, మరణంలోకి వెళ్ళే వారిని దేవుని యొద్దకు నడిపించాలి. ఈ నాలుగు కలిగి ఆత్మీయ అంధత్వం తొలగిపోయిన తర్వాత, ఈ నాలుగులో మనం ఆత్మీయ అంధత్వాన్ని తీసివేసుకున్న తర్వాత మనం చేయాల్సిన విషయం ఏంటంటే ఐదోది, దేవుని కొరకు నిలబడాలి. అది పుట్టి గుడ్డివాడు చేశాడు. ఇప్పుడు నేను యేసు ప్రభు నాకు స్వస్థత ఇచ్చాడని చెబితే నన్ను వెలివేస్తారని భయపడలేదు. కానీ ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే క్రీస్తు కొరకు నిలబడ్డాడు. యోహాను సువార్త 9:25 మనం చదివితే అక్కడ అంటున్నాడు, ఆయన ఎలాంటి వాడో తెలియదు, ఆయన పాప ఏమో నాకు తెలియదు, కానీ ఆయన ఇదివరకు నేను గుడ్డివాడిని, ఇప్పుడు నాకు చూపించాడు. ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నేను గుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూచుచున్నాను. చూసారా, నేను ఇదివరకు గుడ్డివాడిని, ఇప్పుడు చూడటానికి కారణం ఆయన, కాబట్టి నేను ఆయన గురించి చెప్తాను అంతే. అలాగా ప్రభు చేసిన మేలును ధైర్యంగా చెప్పగలగాలి. పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు నీ చుట్టూ, అయినా దేవుని కొరకు నువ్వు చెప్పగలగాలి. 9:30 అంటాడు యోహాను సువార్తలు 9:30లో, అందుకు ఆ మనుష్యుడు, ఆయన ఎక్కడి నుండి వచ్చెనో మీరు ఎరుగకపోవుట ఆశ్చర్యమే, అయినను ఆయన నా కన్నులు తెరిచెను, ఆయన నా కన్నులు తెరిచెను. చూసారా, ఏ కార్యమైతే దేవుని యొద్ద నుండి అతను పొందుకున్నాడో ఆ కార్యాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు.
ప్రభు కొరకు నిలబడాలి, ప్రభు కొరకు నిలబడాలి. అలా నిలబడేటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. వెలివేయబడతానని తెలిసినప్పటికీ 22వ వచనంలో మనం చదువుకున్నాం, సమాజ మందిరంలో నుండి వెలివేతుమని యూదులు అంతకుముందు నిర్ణయించుకుని ఉన్నారు. వెలివేయబడతాను, సమాజంలో వెలివేయబడతాను, కుటుంబానికి దూరం అయిపోతాను, అన్నీ పొందుకోకుండా నేను ఒంటరి వాడిని అయిపోతానని తెలిసినా దేవుని కొరకు నిలబడ్డాడు. చూసారా? అలాంటి గొప్ప ఆశీర్వాదము తను ఎక్కడికి నడిపించింది తెలుసా? అసలు ఒకరిని కూడా చూడలేనటువంటి వాడు, అసలు ఎవరిని చూడలేనటువంటి పుట్టిగుడ్డివాడు సాక్షాత్తు ఆ గొప్ప సర్వ సృష్టిని సృష్టించి మానవాళిని తిరిగి దేవునిలో ఐక్యపరచి సమాధానపరచడానికి సిలువలో తన రక్తాన్ని ప్రోక్షించి రక్షణ కార్యం జరిగించడానికి వచ్చిన మెస్సయ్య ఆయన క్రీస్తును చూడగల ధన్యతను పొందుకున్నాడు. క్రీస్తును చూచాడు, క్రీస్తును చూచాడండి. ఈరోజు ఆ క్రీస్తు ప్రభువుని చూడాలనే ఆశ నీకుంటే ఆత్మీయ అంధత్వాన్ని తొలగించుకో. ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రియులరా. నీ కొరకు ప్రభువే వచ్చేటువంటి దీవెన మనం పొందుకోవాలి. ప్రభువే మాట్లాడుతున్నాడు, ప్రభువే నీ పక్షాన యుద్ధం చేస్తున్నాడు. వెలివేయబడినటువంటి ఆ గుడ్డివాడిని పక్షాన ప్రభువు మాట్లాడుతున్నాడు. అతడు ఎక్కడున్నాడో కనుగొని ఆయన దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడి, అంత మాత్రమే కాదు, మాట్లాడడం మాత్రమే కాదు, ఆయన వచ్చిన ఆయన ఎవరో తెలియనటువంటి గుడ్డివానికి ఆత్మీయ నేత్రాలు, శారీరక నేత్రాలు తెరచి నేను క్రీస్తును అని తనను తాను ప్రత్యక్షపరుచుకుని గుడ్డివాని దగ్గర ప్రభు మాట్లాడిన మాటలు ఎంత అద్భుతమైనవి చూడండి. పరిసయ్యులందరినీ ఖండించాడు. వెలివేయబడినటువంటి ఆ గుడ్డివాని దగ్గరికి వెళ్ళి ఆయన పక్షాన, గుడ్డివాని పక్షాన ప్రభు నిలబడ్డాడు. ఇది శ్రేష్టమైన ఆశీర్వాదం కాదా? నువ్వు ఒకవేళ నష్టపోవచ్చు యేసు ప్రభు వారిని గురించి ప్రకటించడం వలన, యేసు ప్రభువుకు నీకు చేసిన అద్భుతాల గురించి చెప్పడం వలన నువ్వు తక్కువ చేయబడుతున్నానని నువ్వు అనుకుంటున్నావేమో. లేదు లేదు, ప్రభు నిన్ను కనుగొని నీ దగ్గరకు వస్తాడు, నీ పక్షాన మాట్లాడతాడు. నిన్ను ఆయన సన్నిధిలో ఆయన ప్రభు అయినటువంటి మెస్సయ్య అని ఎరగనటువంటి ఆ గుడ్డివానికి తెలియజేసి క్రీస్తు ప్రత్యక్షపరుచుకున్నట్లుగా ఆయన తన్ను తాను నీకు ప్రత్యక్షపరుచుకుంటాడు. రెండవ రాకడలో అటువంటి గొప్ప బహుమానం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆత్మీయ అంధత్వం తొలగిపోవటానికి నాలుగు విషయాలు. మొదటిగా మన జీవితంలో మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. రెండవదిగా మనము దేవుని యొక్క ఆ మహిమను చూడటానికి ఆత్మలో కపటం లేకుండా ఉండాలి. మూడవదిగా ప్రార్థన చేసేవారంగా ఉండాలి. మన గురించి మనము, ఇతరుల గురించి ప్రార్థన చేయాలి. నాలుగవది అనేకులను క్రీస్తులోనికి మళ్లించేటువంటి ఆ యొక్క గొప్ప మనస్సును మనం కలిగి ఉండాలి. ఈ నాలుగిటిలో ఆత్మలో కపటం తొలగిపోతుంది, ఆత్మీయ నేత్రం తెరవబడుతుంది. తెరవబడిన నీవు క్రీస్తు కొరకు నిలబడాలి. అలాంటి ధైర్యము సాహసము కలిగి ఉంటే ప్రభువే నీ పక్షా నుండి తన్ను తాను నీకు ప్రత్యక్షపరచుకుంటాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన.
సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. ఇంతదనక నీవు తోడుగున్నావు. నీ బిడల జీవితంలో ఆత్మీయ నేత్రాలు తండ్రి, ఎవరి జీవితంలో అయితే ఆత్మీయ నేత్రాలు తండ్రి మూసుకుపోయి ఉన్నాయో, గుడ్డితనంలో ఉన్నారో అలాంటి వారిని తెరవమని ప్రార్థన చేస్తున్నాను. నీ ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. మీరే తోడే ఉండండి, బలపరచండి. నీ కొరకు నిలబడే గొప్ప ధైర్యము బిడలకు దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.